Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సరే నువ్వే చెప్పు ఏం కావాలో, ఏది అడిగినా కూడా నేను చేస్తాను, తప్పుతుందా, అవసరం నాది కదా అని తల కొట్టుకోలేక ఏడవలేక నవ్వినట్లుగా మాట్లాడుతూ విక్రమార్క చేతిని పట్టుకుని అడిగాడు కౌటిల్య. అవసరం వచ్చినప్పుడు అడుగుతానులే, నువ్వు రెడీగా ఉండు. సిరి నీ దగ్గరకు వస్తుంది, లేదంటే నువ్వే సిరి దగ్గరకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తాను అని చెప్పి విక్రమార్క కౌటిల్య రూమ్లో నుంచి బయటకు వచ్చి హిరణ్యకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. అయ్యో ఇప్పుడు ఎలా, వీళ్ళిద్దరు కలుసుకోవటం కుదరదు కదా, ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా అంతే, ఈ సిరి ఇలానే కలవాలి అని వెళ్ళింది, ఇప్పుడు ఈ కౌటిల్య సరిపోయారు ఇద్దరికిద్దరు అని అనుకుంటూ సరే ఒక్క 5 నిమిషాల తర్వాత కౌటిల్యని సిరి రూమ్లోనికి పంపించు, అప్పటికీ నేను మేనేజ్ చేసి ఉంచుతాను అని హిరణ్య చెప్పటంతో ఓకే అని విక్రమార్క కౌటిల్య దగ్గరకు వెళ్ళి అదే విషయం చెప్పాడు. Thanks రా, thank you so much అని కౌటిల్య విక్రమార్కని గట్టిగా హత్తుకొని చెప్తుంటే, హా చాలు చాలే, ఈసారైనా మాటలు కాస్త ఆలోచించి మాట్లాడు, ఏదో నీకు జన్మలో పెళ్ళవదు ఎలా పడితే అలా మాట్లాడితే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. ఏదో ఒక్కసారి పొరపాటున నోరు జారితే ప్రతిసారి అలానే మాట్లాడతారా ఏంటి అని కౌటిల్య అనుకుంటూ 5 నిమిషాల టైం గడిపేశాడు. ఆ తర్వాత రూమ్లో నుంచి బయటికి వచ్చాడు. అక్కడ హిరణ్య ఇప్పుడు నువ్వు సిరి దగ్గరకు రావచ్చు అని సైగ చేసి చెప్పటంతో హమ్మయ్య అని అనుకుంటూ సిరి దగ్గరకు బయలుదేరాడు. అలా వెళుతున్నప్పుడు దారిలో అందరూ తనతో మాట్లాడుతున్నారు, కదిలిస్తున్నారు. హబ్బా ఏంట్రా బాబు కాసేపు కూడా ప్రశాంతంగా వదిలిపెట్టరు అని అనుకుంటూ చిన్నగా హిరణ్య దగ్గరకు వస్తే, సిరి నీ కోసం లోపల వెయిట్ చేస్తుంది, వెళ్ళు, ఎక్కువసేపు ఉండొద్దు, త్వరగా వచ్చేయ్ అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. ఆ విక్రమార్క నాకు ఫ్రెండ్గా పక్కనే ఉంటూ శత్రువుగా మాట్లాడుతున్నా హిరణ్య మాత్రం నాకు బాగా హెల్ప్ చేస్తుంది, thank you హిరణ్య అని మనసులోనే అనుకుంటూ రూమ్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు కౌటిల్య. అప్పుడే ఫేస్ని టవల్తో తుడుచుకుంటూ వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చిన సిరి, ఏంటి హిరణ్య అప్పుడే డోర్ క్లోజ్ చేసేస్తున్నావు, ఇప్పుడు ఎందుకు, అవసరం లేదు కదా అని అడిగింది కౌటిల్య వచ్చాడు అని తెలియక. కౌటిల్య మాత్రం ఏమీ మాట్లాడకుండా అంతే ఆమె వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత ఆమె వెనకగా వచ్చి నిలబడ్డాడు. ఏంటే నేను అడుగుతుంటే ఏమీ సమాధానం చెప్పకుండా అలా సైలెంట్గా ఉన్నా అని ఫేస్కి అడ్డం ఉన్న టవల్ని తీసి పక్కన పెట్టి చూసిన తనకి రూమ్లో ఎక్కడా హిరణ్య కనిపించకపోవటంతో ఇదేంటి ఈ హిరణ్య కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది అని తను అనుకుంటున్నప్పుడే ఆమెను వెనక నుండి కౌటిల్య గట్టిగా హత్తుకున్నాడు. ఒక్క క్షణం సిరి భయపడి ఆ తర్వాత తనని హత్తుకుంది కౌటిల్య అని అర్థమై నవ్వుతూ, ఏంటి ఈ రూమ్లోనికి వచ్చారు, ఇలా లేడీస్ రూమ్లోనికి రాకూడదు అని మీకు తెలియదా అని సీరియస్గా అన్నది. ఆ సీరియస్ నిజంగా కాదు, నటించింది కావాలి అని అతడి ముందు. నా కాబోయే భార్యని పెళ్లి కూతురు డ్రెస్లో ఎలా ఉంటుందో చూడాలి అనిపించి వచ్చాను, కానీ నువ్వేంటి ఇంకా రెడీయే అవ్వలేదు అని అంటూ ఆమెను డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు తీసుకొని వెళ్ళి అద్దంలో ఆమె ప్రతిబింబాన్ని చూస్తూ అన్నాడు కౌటిల్య. నన్ను చూడాలి అని వచ్చారు, ఇక చూశారు కదా వెళ్ళిపోండి అని సిరి అంటుంటే, అవును చూడాలి అనే వచ్చాను, కానీ చూసిన వెంటనే వెళ్తే అతను భర్త, అదే కాబోయే భర్త ఎలా అవుతాడు, అది కూడా ఈ సిరికి కాబోయే భర్త అన్నప్పుడు ఈ సిరికి తగ్గట్టుగానే అల్లరి చెయ్యాలి కదా అని నవ్వుతూ తన తలతో ఆమె తలను ఢీ కొడుతూ అన్నాడు కౌటిల్య. అబ్బో, ఇంతకీ ఏం చెయ్యాలి అనుకుంటున్నారో ఈ కాబోయే భర్తగారు అని అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి అద్దంలో కనిపిస్తున్న అతడి ఫేస్ని చూస్తూ అడిగింది సిరి. ఏం చేయాలో చెప్పను, చేసి చూపిస్తాను అని నవ్వుతూ ఆమెను తన వైపు తిప్పుకొని ఒక్క క్షణం ఆమె ఫేస్ వైపు చూసి కళ్ళు చిన్నవి చేసుకున్నాడు. ఓకే, ఇక ఏం చేయాలో నాకు అర్థమైపోయింది, నువ్వు ఈ చైర్లో కూర్చో అంటూ డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఉన్న చైర్లో ఆమెను కూర్చోబెట్టి ఫేస్కి హెవీగా కాకుండా లైట్గా మేకప్, ఆ తర్వాత పౌడర్, కళ్ళకి కాజల్, రెండు కనుబొమ్మల మధ్య కళ్యాణ తిలకం, ఆ కింద రౌండ్ షేప్లో చిన్నది కుంకుమ పెట్టాడు. చాలా జాగ్రత్తగా పెడుతున్నాడు ప్రతిదీ కూడా. లిప్స్కి లైట్గా లిప్స్టిక్, అది కూడా ఆమె కట్టుకున్న శారీకి తగ్గట్టుగానే కలర్ మ్యాచ్ అయ్యే విధంగా, హెవీగా కాకుండా చాలా లైట్గా, అంతకు మించి ఆమెను చూసినా కూడా చాలా క్లాసిక్ లుక్ వచ్చే విధంగా వేశాడు.
ఒక అబ్బాయి ఇలా రెడీ చేశాడు అంటే ఎవరు నమ్మరేమో. ఇక ఆమె పాపిటిన పాపడబిల్ల, మెడలో తను ఆమె కోసం ఇష్టంగా కొనిచ్చిన వజ్రాల హారం, నగలు అన్నీ వేశాడు. చేతులకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, అవి కూడా సాంప్రదాయానికి తగ్గట్టుగా మట్టి గాజులే, మధ్యలో బంగారపు గాజులు, చేతికి ఉంగరాలు, చెవలకి బుట్టలు, అలా అన్నీ పెట్టి అందంగా రెడీ చేసి ఆమెను 2 అడుగుల దూరం జరిపి, ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు చూడటానికి, ముచ్చటగా కనిపిస్తున్నావు, నా దిష్టే నీకు తగిలేలా ఉంది అని ఆమెకు మొటికలు విరిచి, ఇంతకీ నేనెలా ఉన్నానో నువ్వు చెప్పనేలేదు ఇంతవరకు అని సిరిని అడిగాడు కౌటిల్య. ఆమె చెప్పకుండా తలదించుకొని సిగ్గుపడుతుంటే ఆమె ఫేస్ని పైకెత్తి, ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా తలదించుకున్నా, ఏ చూసే విధంగా కూడా నేను కనిపించటం లేదా అని అడిగాడు కౌటిల్య. అంటే అంటే అది అది ఎలా చెప్పాలి, ఆడపిల్లగా నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా బయటకు చెప్పేస్తే బాగోదు, నువ్వు వినలేవు, కానీ కాబోయే భర్త కాబట్టి చెబుతాను అని, నాకు నిన్ను ఇప్పుడు ఇలా చూస్తుంటే కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది, ఆ విషయం నీకు చెప్పలేక అని సిగ్గుతో మెలికలు తిరుగుతూ తలదించేసుకుంది సిరి. అమ్మో కనిపించరు కానీ మీ ఆడపిల్లలతో చాలా కష్టంరా బాబోయ్, ఎలా మాట్లాడుతున్నావో అని అంటున్నప్పుడే డోర్ కొడుతున్న సౌండ్ వచ్చింది. ఈ టైంలో ఎవరు వచ్చారు అని కౌటిల్య అంటుంటే, హలో మాస్టారు, మనమేమి మన ప్రైవేట్ రూమ్లో లేము ఇలా ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి, ఇంకా పెళ్ళికి ముస్తాబు అవుతున్నాం, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు అని సిరి చెప్తున్నప్పుడే, సర్లే నేనే చూస్తాను అని డోర్ ఓపెన్ చేశాడు కౌటిల్య. ఆ మరుక్షణమే వనిత లోపలికి దూసుకుంటూ వచ్చి అక్కడ కొడుకు కాబోయే కోడలు ఇద్దరినీ చూసి తన మనసు ఒక్క క్షణం భయానికి గురి అయ్యింది. ఎంగేజ్మెంట్ టైంలో జరిగినట్లుగా ఇక్కడ కూడా ఏమైనా జరుగుతుంది ఏమో అని. ఆ మరుక్షణం కోపంగా, ఇక్కడ నీకేంట్రా పని అని కౌటిల్యని అడిగింది వనిత. అది అమ్మా అది అని తల వెనక చేతిని పెట్టుకుని సిరిని చూడాలి అనిపించి వచ్చాను అని చెప్పాడు. నిజంగా అందుకే వచ్చావా లేకపోతే అని సాగదీస్తూ వనిత అంటుంటే, అమ్మా నేను నిజమే చెప్తున్నానే, తనని చూడటానికే ఇక్కడికి వచ్చాను అని కౌటిల్య చెబుతున్నప్పుడే ఆ వెనకే వచ్చిన హిరణ్య, సారీ నేను చెప్పినా కూడా మీ అత్తగారు నా మాట వినలేదు, లోపలికి దూసుకుంటూ వచ్చేశారు అని సిరి దగ్గరగా వచ్చి ఆమె చెవిలో గుసగుసగా చెప్పింది. నిజానికి కౌటిల్య సిరిని చూడాలి అనుకుంటున్నప్పుడు అదే విషయం హిరణ్య సిరికి చెప్తే ఓకే రమ్మను అన్నది. అందుకే తను రూమ్లో లేకుండా వాష్రూమ్లోనికి వెళ్ళింది.
నేను బయట ఎవరూ రాకుండా చూసుకుంటాను అని హిరణ్య బయట కాపలాగా ఉంది. కానీ వనిత హిరణ్య మాట వినలేదు. హిరణ్య కూడా ఆమెకు రూమ్ లోపల కౌటిల్య ఉన్నాడు అని చెప్పలేకపోయింది. It's okay, ఏం కాదులే వదిలే అని సిరి హిరణ్యతో మాట్లాడుతున్నప్పుడే వనిత సిరి దగ్గరకు వచ్చి, వీడు నీ దగ్గరకి నిజంగానే నిన్ను చూడటానికే వచ్చాడా, లేకపోతే అప్పట్లా ఇప్పుడు కూడా ఏదైనా పిచ్చి కూతలు పిచ్చి పిచ్చి వేషాలు వేశాడా అని అడిగింది. పిచ్చి వేషాలు వేయటమేంటి? అప్పట్లో ఇప్పుడు అంటే ఇంతకుముందు వీళ్ళిద్దరూ గొడవ పడ్డారా? ఈ ఆంటీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అసలు విషయం తెలియని హిరణ్య మనసులో అనుకుంది. సిరి నోరు తెరిచి వనితకు సమాధానం చెప్పకముందే కౌటిల్య తన తల్లి దగ్గరకు వచ్చి రెండు చేతులు పట్టుకొని, అమ్మా ప్లీజ్ అమ్మా, నేను నిజంగా తనని చూడటానికే వచ్చాను. జరిగిపోయిన గతాన్ని గుర్తు చేసి నాలో లోపల ఎక్కడో దాగి ఉన్న కన్నీళ్ళని బయటకి రప్పించొద్దమ్మా. ఆ కాలాన్ని అంతటితోనే కరిగించేశాయి, మరలా గుర్తు చెయ్యొద్దు అని ఏడుపు మొహంతో అన్నాడు. సరే సరే, నువ్వు చక్కగా ఉంటే నేను కూడా నీతో అలానే ఉంటాను. సరే సరే, ఇద్దరూ రెడీ అయ్యారు కదా, పంతులు గారు పిలుస్తున్నారు, టైం అయ్యింది, ఇక త్వరగా నీ రూమ్కి నువ్వు వెళ్ళు, నాన్న నీ రూమ్లోనే వెయిట్ చేస్తున్నారు అని వనిత సీరియస్గా చెప్పటంతో ఇక చేసేది ఏమీ లేక సరే అమ్మా వెళ్తున్నాను అని అంటూ సిరిని చూస్తూనే కౌటిల్య తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. చాలా చక్కగా ఉన్నావు సిరి అని సిరికి మొటికలు విరిచి అంటున్న వనిత, అంతా బాగుంది, కానీ ఇప్పటి వరకు ఇంకా నువ్వు దిష్టి చుక్క పెట్టుకోలేదేంటి? పెళ్లి కూతురు అంటే ముందు దిష్టి చుక్క పెట్టుకోవాలి అని అన్నది వనిత. పెట్టుకుంటానత్తయ్య అని సిరి చెప్పటంతో, అవునా, సరే సరే త్వరగా కానివ్వండి, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, మరలా లేట్ అయ్యింది అంటే చాలా కష్టం అని హడావుడి చేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది వనిత. సిరి నవ్వుతూ కాటుక హిరణ్య చేతుల్లో పెట్టి, నాకు దిష్టి చుక్క నువ్వే పెట్టు అని నవ్వుతూ అడిగింది. నేనా అని హిరణ్య అంటే, అవును నువ్వే, నువ్వు కాకపోతే బావగారు వచ్చి పెడతారా ఏంటి నాకు దిష్టి చుక్క, పెట్టు అని సిరి అనటంతో ఇక హిరణ్య కూడా నవ్వుతూ సిరికి దిష్టి చుక్క పెట్టింది. కానీ ఆమె అలా ఆ క్షణం దిష్టి చుక్క పెడుతుంది అనే మాటే కానీ మనసులో అనేక రకాల ఫీలింగ్స్ అవి ఏంటి అనేది హిరణ్యకి మాత్రమే తెలుసు. అవి ఆనందంతో కలిగిన ఫీలింగ్స్ లేదా బాధ అంటే అది కూడా హిరణ్యకే తెలియాలి.
Thank you అని దిష్టి చుక్క పెట్టిన తర్వాత హిరణ్య బుగ్గ మీద ముద్దు పెట్టి మరీ చెప్పింది సిరి. పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకుని రండి, ముహూర్తానికి టైం అయ్యింది అని చెప్పటంతో వైభవ్ కౌటిల్యని పెళ్లి మండపం మీదకు తీసుకుని వచ్చారు. ఫస్ట్ రోలోనే కూర్చొని జరుగుతున్న పెళ్లి తతంగం అంతా చూస్తూ ఉన్న విక్రమార్క కౌటిల్య అలా పెళ్లి మండపం మీదకు రావటంతో అంతే కౌటిల్య వైపు చూస్తూ ఉన్నాడు. పంతులు గారు కౌటిల్యతో చేయించవలసిన పూజలు అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని రమ్మని చెప్పటంతో హిరణ్య, ఆనంది, అలేఖ్య అందరూ కూడా సిరిని తీసుకుని పెళ్లి మండపం దగ్గరకి వచ్చారు. పెళ్లి కూతురిగా కనిపిస్తూ ఉన్న తన కూతురిని చూసిన యశోద, గిరిధర్ ఇద్దరికీ అయితే ఆనందం కళ్ళల్లో నుంచి ఆ ఆనందం కన్నీరుగా మారి బయటికి కూడా రావటానికి సిద్ధంగా ఉన్నాయి. సుమారు 3 సంవత్సరాలుగా సిరికి పెళ్లి చేయాలి అని వాళ్ళు ఎంతో ట్రై చేశారు. కానీ వాళ్ళు అనుకున్నట్లు జరగలేదు. ఫస్ట్ గిరిధర్ గారికి హెల్త్ బాగోలేకపోవటం, ఆ తర్వాత సిరి కౌటిల్యని ప్రేమించటంతో ఎన్ని సంబంధాలు చూసినా కూడా సిరి ఏదో ఒక కారణం చెప్పి వద్దు అని చెప్పటంతో సిరికి పెళ్లి కాలేదు. అంటే పెళ్లి గడియలు రాలేదనుకోవచ్చు. ఇప్పుడు సిరి ఇష్టపడిన అబ్బాయితోనే సిరి పెళ్లి జరగటంతో ఆ ఆనందం సిరి కళ్ళల్లో కనిపిస్తుంటే వాళ్ళకి కూడా తన కూతురుని అలా చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. చిన్నప్పుడు తన కళ్ళ ముందు బుట్ట బొమ్మలా గౌను వేసుకుని తిరుగుతూ ఉన్న సిరి ఇప్పుడు ఇలా పెళ్లి కూతురిలా కనిపిస్తుంటే ఆ ఆనందం కళ్ళల్లో నుంచి కన్నీరుగా మారి బయటకు వచ్చింది. సిరి తన పక్కనే కూర్చుంటే ఆమెను చూడాలి అని కౌటిల్య తెగ ఆరాట పడిపోతుంటే అది చూస్తూ ఉన్న హిరణ్య వాళ్ళందరికీ కూడా నవ్వాగలేదు. కౌటిల్య సిరి ఇద్దరికి మధ్యలో సిరి వచ్చిన వెంటనే అడ్డుతెర పెట్టడంతో సిరిని డైరెక్ట్గా చూడలేకపోయాడు కౌటిల్య. తనే ఆమెను పెళ్లి కూతురుగా రెడీ చేసి చూసినా కూడా ఇప్పుడు కనురెప్ప కొట్టకుండా చూడాలి అన్న అతని ఆశ నిరాశే అయిపోయింది. మరో 5 నిమిషాలకు ఇద్దరి చేత పూజ చేయించి ఆ తర్వాత ఇద్దరి చేతుల్లోనూ జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తల మీద ఒకరిని పెట్టుకోమని పంతులు గారు ముహూర్త సమయానికి చెప్పటంతో సిరి కౌటిల్య ఇద్దరూ కూడా అదే విధంగా ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఆ మరుక్షణం వాళ్ళిద్దరి మధ్యలో అడ్డుగా ఉన్న అడ్డుతెర తొలగిపోయింది.
ఆ క్షణం ఇద్దరూ ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. నిజంగా ఆ క్షణం కోసం ఇద్దరూ ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నట్లుగా అనిపించింది. ప్రతిరోజు ఇద్దరూ ఒకరి కళ్ళల్లోనికి ఒకరు ఎన్నోసార్లు చూసుకున్నారు. ఆ కళ్ళు ఎన్నిసార్లు చూసుకున్నా కూడా వాళ్ళకి బోర్ కొట్టవేమో. అయినా కూడా ఈ క్షణం, ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో అలా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటుంటే ఆ ఇద్దరి కళ్ళల్లో ఉన్న ప్రేమ అనంతం అమితం అయినట్లుగా చుట్టూ బాజా భజంత్రీల సౌండు, పెళ్లికి వచ్చిన ఫ్రెండ్స్, బంధువులు, విఐపి అందరి మాటలు, పంతులు గారి మంత్రాలు ఏవీ కూడా వాళ్ళ చెవులకి వినిపించటం లేదు. అలా వాళ్ళు మాత్రమే వాళ్ళ లోకంలో వాళ్ళ చుట్టూ ఉన్న అంతా కూడా బ్లర్ అయినట్లుగా అనిపిస్తుంది. అలా 2 నిమిషాలు ఇద్దరూ ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. ఆ తర్వాత పంతులు గారు వాళ్ళిద్దరినీ గట్టిగా మైక్ తీసుకుని మరీ పిలవటంతో అప్పుడు వాళ్ళ లోకంలో నుంచి ఇక్కడ పెళ్లి జరుగుతున్న లోకంలోనికి వచ్చి జరుగుతుంది పెళ్ళి అని ఊహాలోకం నుండి బయటికి వచ్చి చూసి ఆ తర్వాత చుట్టూ చూసి ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. ఆ తర్వాత జరగవలసిన పూజలు అన్నీ అయిపోయాయి. పంతులు గారు మరో 20 నిమిషాల తర్వాత కౌటిల్య చేతిలో తాళిపెట్టి పెళ్లి కూతురు మెడలో ఆ తాళిని కట్టమని చెప్పారు. కౌటిల్య ఆ తాళిని ఒక్క క్షణం తన చేతులతో పట్టుకొని చూశాడు. ఆ మరుక్షణం సిరి వైపు చూసి తాళి కట్టొచ్చా అని పర్మిషన్ అడిగాడు. కౌటిల్య అలా పర్మిషన్ అడగటం ఆ వెనకే కూర్చొని ఉన్న హిరణ్యకి కూడా వినిపించటంతో చిన్నగా నవ్వుకుంది. ఆ మరుక్షణం తనకి విక్రమార్క గుర్తుకు వచ్చి తల ఎత్తి అందరికంటే ముందు రోలో కూర్చొని ఉన్న విక్రమార్క వైపు చూసింది. విక్రమార్క కూడా నవ్వుతూ ఆమె వైపు చూస్తూ ఏంటి అన్నట్లుగా కన్ను ఎగరేయటంతో ఆమె నవ్వుకుంటూ ఏమీ లేదులే అని సిరి జడ పట్టుకుంది కౌటిల్య తాళి కట్టడానికి వీలుగా. కౌటిల్య సిరి మెడలో 3 ముళ్ళు వేసి తాళి కట్టి ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు. సిరి కూడా నవ్వుతూ అతడి వైపు అలా చూస్తూ ఉంది. పెద్దవాళ్ళు అందరూ కూడా అక్షింతలు వేశారు. మరోవైపు బాజా భజంత్రీల వేద మంత్రాల సాక్షిగా వాళ్ళిద్దరి పెళ్ళి జరిగిపోయింది.
పెళ్ళికి మాత్రం వాళ్ళు అనుకున్నట్లుగానే చాలామంది వచ్చారు. విక్రమార్క తన తమ్ముడి పెళ్లి చేస్తూ ఎంతమందిని అయితే ఆ పెళ్ళికి పిలిచాడో, ఇప్పుడు కౌటిల్య పెళ్ళికి కూడా తన తండ్రి వైభవ్, తాతయ్య కైలాష్ ఇద్దరూ కూడా అంతమందినే పిలిచారు. ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. తెలిసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని పిలిచారు. ఆ తర్వాత తలంబ్రాలు పోసుకోవటం, బిందెలో ఉంగరాలు తీయటం, అలా పోటాపోటీగా సిరి కౌటిల్య ఇద్దరు చేస్తూ ఉండటంతో అన్నీ జరిగిపోయాయి. బిందెలో ఉంగరాలు తీసే టైంలో కౌటిల్య కంటే సిరినే ముందు తీయాలి అని హిరణ్య అలేఖ్య వాళ్ళు అంటుంటే, కౌటిల్య వైపు వెనక ఉండి సపోర్ట్ చేసేవాళ్ళు పెద్దగా ఎవరూ లేక అటూ ఇటూ చూస్తుంటే అది గమనించిన రాజేష్, బావగారు మీకు సపోర్టుగా నేను ఉన్నానులేండి, మీరేమీ బాధపడద్దు, ఈ ఆడవాళ్ళ చేతుల్లో మనం అస్సలు నలిగిపోకూడదు, మనమే గెలవాలి, ఏమంటావు అని పక్కన ఉన్న హరీష్తో చెప్పి అలా హరీష్ రాజేష్ ఇద్దరూ కలిసి కౌటిల్యకి సపోర్ట్ చేశారు. కానీ చివరికి సిరినే గెలిచింది. కౌటిల్యకి అనుమానం వచ్చి, మీరు నన్ను గెలిపించాలి అని సపోర్ట్ చేశారా, లేదంటే నేను ఓడిపోవాలి అని సపోర్ట్ చేశారా అని వెనక ఉన్న రాజేష్ని అడిగాడు. అంటే అది బావగారు, నిజానికి మీకే సపోర్ట్ చేశాం, కానీ అక్కడ ఉన్నది చెల్లి కదా, అందుకని అని రాజేష్ నవ్వుతూ సాగదీస్తూ అనటంతో, చాలు చాలు ఇక సాగదీయొద్దులేండి, మ్యాటర్ నాకు క్లియర్గా అర్థమైపోయిందిలే అని ఫస్ట్ కోపంగా రాజేష్ వైపు చూసి మాట్లాడిన ఆ తర్వాత నవ్వేశాడు కౌటిల్య. అలా పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఫొటోస్ దిగుతుంటే పెళ్ళికి వచ్చిన గెస్టులందరూ కూడా వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్లు ఇచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోతున్నారు. అలేఖ్య హరీష్ ఇద్దరు వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్ ఇచ్చి ఈ ఫోటో దిగి పక్కన ఉన్నారు. అలానే రాజేష్ రాజీ ఇద్దరూ కూడా వచ్చి సిరి కోసం తీసుకున్న బంగారు నగలని ఆమెకు ఇచ్చారు పెళ్ళికి గిఫ్ట్గా. చారి, పావని ఇక బంధువులు అందరూ కూడా వచ్చి వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ దిగుతున్నారు. కానీ విక్రమార్క మాత్రం అంతే కింద కూర్చొని కౌటిల్య వైపే చూస్తూ ఉన్నాడు. పైకి కౌటిల్య దగ్గరకు మాత్రం రాలేదు, ఒక్క ఫోటో కూడా దిగలేదు. విక్రమార్క అలానే కిందే ఉండటం చూసిన సిరికి అనుమానం కలిగి తన పక్కనే ఉన్న హిరణ్య చేతిని పట్టుకొని, ఏంటే బావగారు కింద అక్కడ అలానే కూర్చొని మా వైపు చూస్తున్నారు, మా కోసం గిఫ్ట్ తీసుకొని వచ్చినట్లు కనిపించటం లేదు, మా కోసం ఇంతకీ మీ జంట గిఫ్ట్ తీసుకొని వచ్చారా లేదా అని అనుమానంగా అడిగింది సిరి. ఇంతకీ విక్రమార్క గిఫ్ట్ తీసుకొని వచ్చాడా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.